ఇక వసూళ్లలో రేవంత్కు టాలెంట్, కోట్లు వసూలు చేసినట్లుగా ఆరోపణలు, ఓటుకు నోటు కేసులోనూ దొరికిండు. నేషనల్ హెరాల్డ్ కేసులలో ఆయన పాత్ర బయటపెట్టాడు. ఈ ఈ కేసుపై రేవంత్కు ఎందుకు స్పందించడం లేదు ఎంపీ డీకే అరుణ? ఇగో ఇక్కడ ఒక క్లారిటీ చెప్పనా, ఇదే ఏదో సమావేశంలో డీకే అరుణకు సంబంధించి అక్క మంచుకున్నావు అంటే మంచుకున్నా అని చెప్పి వీళ్ళు పరస్పర ఆరోపణలు చేసుకోవచ్చు, వాళ్ళు వ్యక్తిగతంగా మంచిగానే ఉంటారు. నేనేమంటున్నానంటే రాజకీయం రాజకీయం లెక్కనే చూడుర్రి, దాన్ని అక్కడికే వదిలేరు. కానీ తెలంగాణ అభివృద్ధికి అన్ని పార్టీలు కలిసి రావాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద ఒక ఆరోపణ వచ్చింది, ఓటుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్గా దొరికిండు, అది అందరికీ తెలుసు, వీడియోలు వైరల్ అయిపోయినాయి, కోర్టు వేండు, జైలుకు వేండు, బెయిల్ మీద వచ్చింది, ఇప్పటికీ కూడా కోర్టుకు హాజరవుతాడు, అది సెకండరీ. ఇప్పుడు నేషనల్ హెరాల్డ్ కేసు అనేది జాతీయ పార్టీ ఏ పార్టీ అయినా కావచ్చు, నేను చెప్తున్న ప్రాంతీయ పార్టీ నాకు తెలియదు, కానీ జాతీయ పార్టీల విషయంలో చాలా వరకు కూడా మనకు నాకు అవన్నీ పక్కన పెడితే కూడా నీకు సీటు కావాలంటే పైసలు అయితే ఇవ్వాలి, నీకు అసెంబ్లీ సీటు కావాలన్నా ఎంపీ సీటు కావాలన్నా ఏ సీటు కావాలన్నా పూర్తి స్థాయిలో కూడా మీకు జరగాల్సిన పరిస్థితి ఏంది అనేది కూడా నేను చెప్పే పరిస్థితి చేస్తున్నా. సో పూర్తిగా కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడ జరుగుతున్న పరిణామాలలో కొన్ని వాస్తవాలను కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కేసులు ఏదైతే ఓటు నేషనల్ హెరాల్డ్ కేసు ఉందో ఇది ఒక్క తెలంగాణ రాష్ట్రానితో ముడిపడలేదు, యావత్ భారతదేశంగా చాలా రాష్ట్రాలకు సంబంధించి చాలా ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలా నాయకులతోని పూర్తి స్థాయిలో ముడిపడి ఉన్నది. సో ఈ ముడిపడి ఉన్న కేసుకు సంబంధించి ఎక్కడ దాకా పోతుంది, ఏమవుతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇది రేవంత్ రెడ్డికి మరో తలనొప్పిగా మారిన పరిస్థితి. ఇప్పటికే ఓటుకు నోటు కేసు తలనొప్పి అయితే ఇప్పుడు నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించిన ఆ పాత్ర ఉన్నదని ఈడీ అయితే పూర్తి స్థాయిలో. ఇక ఈడీకి సంబంధించి ఇక మనం మాట్లాడుకోవాలంటే పెద్ద కథే ఉంటుంది. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అయినా లేకపోతే ఈ ఈడీకి సంబంధించిన అయినా IT అయినా ఏదైనా మనందరికీ తెలుసు. ఈ తెలంగాణ రాష్ట్రంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని ఒక మంత్రి ఉంటాడు, ఆయన పేరు రెవెన్యూ శాఖ మంత్రికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనందరం కూడా చూసాం. సో పూర్తిగా కూడా ఇక్కడ జరిగిన పరిణామానికి సంబంధించి మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత ప్రజలకు సంబంధించి పూర్తిగా కూడా ఇక్కడ నేషనల్ హెరాల్డ్కి సంబంధించిన కేసులకు సంబంధించి జరిగిన పరిణామాలలో పూర్తిగా కూడా ఆలోచిస్తే అసలు జరిగే వాస్తవాలను కాస్త మనం లోతుగా చర్చించుకుంటే ఈ భారతదేశానికి సంబంధించి చాలా రాష్ట్రాలలో జరిగే విషయాలలో కూడా ఉంటాయి. ఏ కేసుకైనా ఏదైనా మూలాలు మాత్రం ఒకటే. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి జరిగిన పరిణామాలలో ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి పూర్తిగా అక్కడ ఆయన మీద ఈడీ దాడులు జరిగినాయి. పూర్తి స్థాయిలో ఏమైపోయిందండి ఆ ఈడీ దాడులకు సంబంధించి? దానికి సంబంధించి ఏమైనా ప్రెస్ మీట్ బయట పెట్టిలా? ఏదైనా గంతే మమ అనిపించే పరిస్థితులే. దీని మీద పోరాడాల్సింది విపక్షాలు పాపం ఎన్ని రోజులు పోటా పోరాటం చేస్తారు? కేంద్రంలో అధికారంలో ఉంది భారతీయ జనతా పార్టీ, వాళ్ళు కదా పోరాటం చేయాల్సింది. మరి ఏమైంది? మా అరుణక్క, మన డీకే అరుణక్క బాగానే మాట్లాడుతుంది కదా, మరి వాళ్ళదే కదా భారతీయ జనతా పార్టీ, మరి ఏమన్నారు? చేయపోయారు, చేయరు.